Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. illuevusam యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పదిలంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, ఇసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి సోమవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి, యాసంగి పంటల్లో జీవ నియంత్రణ పద్ధతుల ద్వారా చీడపీడల నివారణ, ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో చిక్కుడు సాగులో అనుభవాలు, కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం చిన్నబెండారా గ్రామానికి చెందిన గుర్నూలే శ్రీనివాస్ హనుమంతులతో ముచ్చటింటారు. ఈ ముచ్చట్లు వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేను డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. జిల్లాలో గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదిహేడు డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. ఇది Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam వ్యవసందారుల కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి యాసంగి పంటల్లో జీవనియంత్రణ పద్ధతుల ద్వారా చీడపీడల నివారణ, ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్. నమస్కారం డాక్టర్ అనిత గారు.
నమస్తే అండి.
మరి ముందుగా చెప్పుండ్రి, ఈ యాసంగి పప్పు దినుసుల పంటల్లో అంటే కంది, మినుము, పెసరలో మనం గమనించే పురుగులు ఏవేవి ఉన్నాయి? మరి ఆ పురుగుల నివారణ ఏ విధంగా చేయాలంటారు?
ప్రస్తుతం ఉండే రబీ కాలంలో మనకి పంటలు చూసుకుంటే కంది పంట.
అవును.
కందిలో ప్రధానంగా మనకి కంది కానీ, మినుము కానీ, పెసర్లో కానీ మనకి ప్రధానంగా వచ్చే పురుగు ఏంటంటే మారుకా మచ్చల పురుగు. మారుకా మచ్చల పురుగు అంటే ఇలాగ లేత గోధుమ రంగులో ఉండి దాని మీద నల్లటి చుక్కలు ఉంటాయి, అందుకనే మచ్చల పురుగు అంటారు. ఈ మచ్చల పురుగు మనకి తొలి దశలోనే ఈ పూత టైంలో వచ్చి ఈ లార్వా ఏదైతే ఉందో అది పువ్వుల్ని కానీ ఇలా దగ్గరగా గూడులాగా తయారు చేసుకుని లోపల తింటూ ఉంటుంది. ఈ పురుగు నివారణకి ప్రధానంగా మనము రైతులు చేయాల్సింది ఏంటంటే ఫెరమోన్ బుట్టలు, అంటే లింగాకర్షక బుట్టలన్నీ ఉంటాయి. ఈ మారుకా మచ్చల పురుగుకి స్పెసిఫిక్ గా ఏదైతే లింగాకర్షక బుట్టలు ఉన్నాయో అవి ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు పెట్టుకుని ఈ పురుగు ఉధృతి అన్నది గమనించుకోవాలి.
ఉధృతి ఉంది అనుకున్నప్పుడు వేప నూనె పూత దశలోనే వేప నూనె పిచికారీ చేసుకోవాలి. పదిహేను వందల పీపీఎం గల వేప నూనె అయితే ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి. అనంతరం ఇంకా మనకి పురుగు ఉంది అనుకున్నప్పుడు బీటీ అంటే బ్యాసిలస్ తురింజియన్సిస్ ఈ మందుని మనం ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ కానీ ఎకరానికి నాలుగు వందల గ్రాములు కానీ పిచికారీ చేసుకోవాలి. చివరికి ఇది కూడా ఇంకా మనకి క్రిమి సంహారక అంటే కెమికల్ మందులు కావాలి అనుకుంటే ఫ్లూబెండియమైడ్ అంటే ఫేమ్ పేరుతో దొరుకుతుంది. ఫ్లూబెండియమైడ్ ని మనము ఎకరానికి అరవై ఎంఎల్ చొప్పున లేదా క్లోర్పైరిఫాస్ ని ఎకరానికి అర లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
అదేవిధంగా మిరప పంటను ఆశించే పురుగులు ఏమేమి ఉన్నాయి? మరి ఆ పురుగుల నివారణ ఏ విధంగా చేసుకోవాలంటారు?
ప్రస్తుతం ఉండే మిరప పంట పూత దశలో ఉందండి చాలా వరకు.
హ్మ్.
అయితే ఈ పూత దశలో మనకి తామర పురుగు అన్నది, ఎస్పెషల్లీ నల్ల తామర పురుగు అన్నది మనం గమనిస్తూ ఉన్నాము.
హ్మ్.
ఈ తామర పురుగు నివారణ అంటే సాధారణంగా రైతులకి మనం సిఫారసు చేసేది ఏంటంటే ఎకరానికి నలభై జిగురట్టలు పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే ఈ జిగురట్టల్లో కూడా పసుపు రంగు పది, ఒక ఇరవై నీలి రంగు జిగురట్టలు, అలానే ఓ పది తెలుపు రంగు జిగురట్టలు పెట్టుకుని ఈ పురుగు ఉధృతి అన్నది మనం గమనించుకోవచ్చు.
హ్మ్.
అలానే కాకుండా ఇంకా వేప నూనె పదిహేను వందల పీపీఎం గల వేప నూనె ఎకరానికి ఒక లీటరు, లేదంటే ఐదు శాతం వేప కషాయమైనా పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
వేప ఉత్పత్తులు పిచికారీ చేసుకున్నప్పుడు ఒక నెల కానీ నలభై రోజులు కానీ రెండు టైములో పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
అలానే మనకి అంతర పంటలు బంతి కానీ చామంతి కానీ ఇలాంటి అంతర పంటలు మనం వేసుకున్నప్పుడు మనకి ఏదైతే ఈ మిత్ర పురుగులు ఉంటాయో వాటి సంఖ్య పెరిగి మనకి తామర పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్.
ఇంకొకటి కంచె పంటలు అంటే సరిహద్దు పంటలు అంటారు.
హ్మ్.
జొన్న కానీ మొక్కజొన్న కానీ పంటలు రెండు వరుసలు పొలం చుట్టూ వేసుకున్నప్పుడు మనకి ఏదైతే తామర పురుగు తల్లి పురుగులు ఉన్నాయో వాటిని రాకుండా చాలా వరకు నివారిస్తుంది. ఇదే కాకుండా ఏదైతే చాలా మంది రైతులు ఇప్పుడు విచ్చలవిడిగా ఈ బయోస్ అన్నవి వాడుతున్నారండి.
అవును.
ఈ బయోస్ కానీ ఈ బలమిచ్చే మందుల్ని విచ్చలవిడిగా అధికంగా వాడినప్పుడు పంటలో ఈ పురుగుని తట్టుకునే శక్తి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అలా అయినప్పుడు మనకి తామర పురుగు ఉధృతి అన్నది మరింత పెరుగుతూ ఉంటుంది. చివరిగా మనము పిచికారీ చేసుకోవడానికి క్రిమి సంహారక మందులైతే ఫిప్రోనిల్ కానీ ఎకరానికి నాలుగు వందల ఎంఎల్, లేదంటే ఇమిడాక్లోప్రిడ్ అరవై ఎంఎల్ కానీ, అలానే సయాంట్రానిలిప్రోల్ రెండు వందల నలభై గ్రాములు ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు.
అదేవిధంగా పల్లి అంటే వేరుశనగ పంటలు ఆశించే చీడపీడలు ఏమేమి ఉన్నాయి? మరి వాటిని ఏ విధంగా నివారించుకోవాలంటారు?
వేరుశనగలో మనకి ప్రధానంగా వచ్చే పురుగులు ఏంటంటే ఒకటి తామర పురుగు, రెండవది పొగాకు లద్దె పురుగు.
హ్మ్.
పొగాకు లద్దె పురుగు చూసుకుంటే మనకి ప్రధానంగా దానికోసం మనకి ప్రత్యేకంగా ఈ లింగాకర్షక బుట్టలు ఉన్నాయండి, అవి అమర్చుకోవాలి.
హ్మ్.
అలానే వేప నూనె కానీ వేప ఉత్పత్తులు కానీ వాడుకోవచ్చు. మూడవది బీటీ, ఇందాక అనుకున్నాం కదా, బీటీ బ్యాసిల్లస్ మందు నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి కలుపుకుని పిచికారీ చేసుకోవడం.
హ్మ్.
లేదంటే బవేరియా అన్న ఇంకొక ఇలానే జీవ రసాయనాలు వాడుకోవడం, తౌడు బెల్లం మిశ్రమం ఒకటి తౌడు పది కిలోల తౌడు, దానిలో ఐదు వందల గ్రాములు బెల్లం, అలానే దానిలో మూడు వందల యాభై ఎంఎల్ మిథోమిల్ కానీ ఏదైనా కెమికల్ కలుపుకుని కొంచెం నీళ్లతో కలుపుకుని దాన్ని ఇలా చిన్న ఉండలుగా చేసుకుని సాయంత్రం పూట మనం పొలంలో చల్లుకున్నట్లయితే ఈ లార్వాలు ఏవైతే ఉన్నాయో ఇవి తినేసి మనకు చాలా వరకు పురుగు ఉధృతి అనేది తగ్గుతుంది.
హ్మ్.
చివరిగా సమగ్ర సస్యరక్షణ చర్యల భాగంగా కెమికల్ వాడదాం అనుకుంటే ఇమామెక్టిన్ బెంజోయేట్ అన్నది ఎకరానికి మనము ఎనభై ఎంఎల్ కానీ ఎనభై గ్రాములు కానీ వాడుకోవడం, లేదంటే సయాంట్రానిలిప్రోల్ అన్నది రెండు వందల నలభై గ్రాములు ఎకరానికి వాడుకొని పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అదేవిధంగా మన ఆదిలాబాద్ పట్టెలో ఈ యాసంగిలో జొన్న, మొక్కజొన్న పంటల్ని కూడా సాగు చేస్తున్నారు. మరి ఈ జొన్న, మొక్కజొన్న పంటలను ఆశించే ప్రధానమైనటువంటి పురుగులు ఏమేమి? మరి ఆ పురుగుల్ని ఎలా నివారించాలంటారు?
మనకి రబీ కాలంలో మనం మొక్కజొన్న కానీ జొన్నలో మనకి ప్రధానంగా వచ్చేది ఒకటి కాండం తొలిచే పురుగు, రెండోది కత్తెర పురుగు.
హ్మ్.
సుమారు నాలుగైదు సంవత్సరాల నుంచి మన కత్తెర పురుగు ఉధృతి అన్నది చాలా వరకు రబీ కాలంలో గమనిస్తూ ఉన్నాము. దీని ఉధృతికి మనము ఏంటంటే ఒకటి లింగాకర్షక బుట్టలు వేసుకోవడము. ఈ కత్తెర పురుగు గుడ్లు కూడా మనకి ఎక్కడంటే ఆకు పై భాగంలో తెల్లగా సముదాయం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. ఇవి గమనించిన వెంటనే మనము ట్రైకోకార్డ్స్ అంటే ఈ పరాన్న జీవులు, ఈ ట్రైకోకార్డ్ని ఎకరానికి ఒక సీసీ చప్పున మోతాదులో పెట్టుకుని ఆకు అడుగు భాగంలో ఇది నాలుగు నుంచి ఆరు సార్లు పెట్టుకున్నట్లయితే ఈ పరాన్న జీవుల నుంచి మనం ఈ వాడుకుని మనం ఈ ఏదైతే కత్తెర పురుగు ఉందో దీన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
రెండవది ఏంటంటే మనము వేప నూనె, వేప నూనె కానీ వేప ఉత్పత్తులు కానీ మనం పిచికారీ చేసుకున్నప్పుడు ఆ ఈ తల్లి పురుగు ఈ పంట మీద గుడ్లు పెట్టకుండా మనం ఆపుకోగలుగుతాము. మూడోది ఏంటంటే జీవ రసాయనాలు ఉన్నాయండి. మెటారైజియం ఎనైసోప్లి అన్న అనే జీవరసాయనం కిలో కానీ ఎకరానికి ఒక లీటర్ కానీ పిచికారీ చేసుకోవచ్చు. అలానే బీటీ బ్యాసిలస్ తురింజియన్సిస్ ఇందాక అనుకున్న బ్యాసిలస్ పొడి మందు కానీ ద్రవం కానీ ఎకరానికి మనం నాలుగు వందల ఎంఎల్ కానీ నాలుగు వందల గ్రాములు కానీ పిచికారీ చేసుకోవాలి. తౌడు బెల్లం మిశ్రమం ఇందాక ఎలా అయితే లద్దె పురుగుకి వాడే తౌడు బెల్లం మిశ్రమం ఉందో అదే నిష్పత్తిలో ఈ కత్తెర పురుగు కోసం కూడా మనం పొలంలో ఉండల్లా తయారు చేసుకొని సాయంత్రం పూట చల్లుకున్నట్లయితే ఈ లార్వా పురుగు వాటిని తిని మనం కంట్రోల్ చేసుకునే ఆస్కారం చాలా వరకు ఉంటుంది.
ఈ యాసంగిలో చాలా తక్కువ మంది ఈ విత్తన పంటగా గాని సోయా చిక్కుడిని కూడా పండిస్తూ ఉన్నారు. మరి ఈ సోయా చిక్కుడు పంటలో ఏ చీడపీడలు వచ్చే అవకాశం ఉన్నది? వాటిని ఏ విధంగా నివారణ చేయాలంటారు?
సోయా చిక్కుడులో మనకు సాధారణంగా ఈ ఆకు పురుగు వస్తుందండి. అంటే ఆకుల్ని తింటుంది, అలానే గూడులాగా తయారు చేస్తుంది.
హ్మ్. హ్మ్.
అలానే ఇదే పురుగు మనకి ఏదైతే ఈ కాయలు ఉన్నాయో వాటిలో రంధ్రం చేసి తింటూ ఉంటుంది.
హ్మ్.
సో ఈ పురుగు నివారణకి సాధారణంగా ఏంటంటే మనము దీనికి వేప నూనె మనకి ఎప్పుడైతే జస్ట్ ఈ కాయలు కడుతూ ఉంటాయో లేదంటే పూత దశలో మనం వేప నూనె పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
వేప కషాయం అయితే ఐదు శాతం వేప కషాయము, వేప నూనె అయితే పదిహేను వందల గల పీపీఎం వేప నూనె ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
రెండవది మనము ఏదైతే ఈ గూళ్ళు, ఈ రాలిపోయిన గూళ్ళు ఉంటాయో అవన్నీ కూడా ఏరివేసి బయట పారేయాలి. మూడోది, కెమికల్స్ వాడినప్పుడు ఇమామెక్టిన్ బెంజోయేట్ ఇమామెక్టిన్ బెంజోయేట్ మనం ఎకరానికి ఎనభై గ్రాములు చొప్పున పిచికారీ చేసుకోవడం కానీ, ఫేమ్ కానీ ఫ్లూబెండియమైడ్ అయితే మనం ఎకరానికి అరవై ఎంఎల్ పిచికారీ చేసుకుని ఈ పురుగును నివారించుకోవచ్చు.
అయితే మరి ఈ వివిధ పంటల్లో మనం వివిధ రకమైనటువంటి పురుగు మందుల్ని వాడుతూ ఉంటాం కదా, మరి ఈ పురుగు మందులు వాడేటప్పుడు వ్యవసాయదారులు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
ప్రధానంగా పురుగు మందులు వాడేటప్పుడు రైతు సోదరులు చూసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఒకటి కంపెనీ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ ఉందా లేదా అన్నది చూసుకుని, అంటే ఆ కంపెనీ గవర్నమెంట్ అప్రూవల్ ఉందా లేదా అన్నది ఒకటి చూసుకుని కొనుక్కోవాలి.
ఉమ్.
రెండోది, ఆ పురుగు మందు యొక్క నిల్వ కాలం ఎంతవరకు ఉంది చూసుకుని కొనుక్కోవాలి.
ఉమ్.
తక్కువ నిల్వ కాలం ఉంటే దాని పనితనం ఎంతైనా చాలా వరకు తగ్గిపోతుంది. మూడోది ఏంటంటే, వాడేటప్పుడు రైతు సోదరులు దాని మోతాదు మించి వాడకూడదు.
ఉమ్.
పురుగు మందుల డబ్బా పైన ఇంత మోతాదని రాసి ఉంటుందండి. ఆ మోతాదు మించి వాడినప్పుడు ఏమవుతుందంటే పురుగుల్లో ఈ మందుని తట్టుకునే శక్తి అన్నది చాలా వరకు పెరిగిపోతుంది.
ఉమ్. అవును.
అనంతరం ఎంత మనం డోసేజ్ వాడినా కూడా ఆ పురుగుని కంట్రోల్ చేయలేకపోతాము. ఇప్పుడు చాలా వరకు పురుగులతో ఇదే అయింది మనకి. అందుకనే మోతాదు మించి వాడకూడదు.
ఉమ్.
నాలుగోది, సిఫారసు చేయని పురుగు మందుల్ని కలిపి వాడరాదు. ఇప్పుడు ఒక పురుగుకి క్లోర్పైరిఫాస్ అన్నాము, అనంతరం తర్వాత ఇంకొకసారి ఫ్లూబెండియమైడ్ వాడమని అన్నాము.
అవును. అవును.
ఈ రెండు పురుగు మందులు ఒకదాని తర్వాత ఒకటి వాడాలే కానీ రెండు కలిపి వాడకూడదు సిఫారసు లేనప్పుడు.
ఉమ్.
అదొకటి. అలానే పురుగు మందులు మార్చి మార్చి వాడడం అన్నది ఏంటంటే చాలా వరకు రైతు సోదరులు అలవాటు చేసుకోవాలి. ఒకే పురుగు మందు నాలుగు స్ప్రేలు ఇచ్చే కంట మూడు రకాల పురుగు మందులు కానీ రెండు రకాల పురుగు మందులు కానీ వాడినప్పుడు పురుగుల్లో ఈ కెమికల్ ని తట్టుకునే శక్తి అన్నది డెవలప్ అవ్వకుండా మనం ఆపుకోగలుగుతాము. సో ఈ జాగ్రత్తలు తీసుకున్నప్పుడు రైతు సోదరులు పురుగు మందులు వాడుకుని పురుగుల్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయగలుగుతారు.
చాలా మంచిదండి డాక్టర్ అనిత గారు. మరి వివిధ యాసంగి పంటల్లో వచ్చేటువంటి పురుగులు, మరి వాటిని ఏ విధంగా నివారణ చేసుకోవాలనో చాలా చక్కగా తెలియజేసిండ్రు. మరి వ్యవసాయదారులు మీరు చెప్పినటువంటి ఈ ముచ్చట్లను విని తమ పంటల్లో సమర్థవంతంగా ఈ పురుగుల్ని నివారించుకొని ఆ పంటల్లో మంచి దిగుబడుల్ని, లాభాల్ని పొందాలని ఆశిస్తూ ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.
ఇప్పటిదాకా యాసంగి పంటల్లో జీవనియంత్రణ పద్ధతుల ద్వారా చీడపీడల నివారణ ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనితతో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది మన భాష మన యాస మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. మీరు వింటున్నారు illuevusam యవసందారుల కార్యక్రమం. ఇప్పుడు రైతు అంతరంగం, రైతన్నులు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇయ్యలి నుండి చిక్కుడు సాగులో అనుభవాలు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం చిన్నబెండారా గ్రామానికి చెందిన గుర్నూలే శ్రీనివాస్, గుర్నూలే హనుమంతులతో ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది పి అశోక్.
నమస్తే గుర్నూలే శ్రీనివాస్.
నమస్తే.
ముందుగా చెప్పు, అసలు నువ్వేం చదువుకుంటున్నావు చెప్పు.
ఇంటర్ కంప్లీట్ అయింది.
ఆ, ఇంటర్ కంప్లీట్ అయింది. మంచిగా మీ తండ్రితో పాటు వ్యవసాయం చేస్తున్నావు.
అవును.
ఎన్నేళ్ళ మీ తండ్రితో పాటు వ్యవసాయం చేయబట్టి?
చిన్నప్పటి నుంచి వ్యవసాయం వస్తుంది.
చిన్నప్పటి నుంచి వస్తుంటివి. అయితే మీ చేనులో చూస్తే ఇటు చిక్కుడుకాయ కనిపిస్తుంది కొంచెం, అదేవిధంగా పత్తి కూడా మంచిగా పలిగి కనిపిస్తున్నది, పత్తి ఏరుతున్నారు కూడా. అయితే మరి చిక్కుడుకాయ గురించి మాట్లాడుకుందాం. ఈ పట్టెలో ఎక్కువ మంది ఈ కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో వాంకిడి, కెరమేరి ఈ మండలాల్లో చిక్కుడుకాయను పండించి మంచి లాభాలు సాధిస్తారు. ఆ చిక్కుడుకాయ గురించి మాట్లాడుకుందాం. అసలు చిక్కుడుకాయ ఎందుకు పండిస్తారు మరి ఈ పట్టెలు?
మంచి డిమాండ్ ఉంటుంది, అది ధర ఉంటుంది, రుచిగా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది అందుకు పండిస్తారు.
పండిస్తాం.
మరి మీ చేనులో ఉన్నటువంటి చిక్కుడు ఏ రకం అది? ఇప్పుడు ఎన్ని రకాలు ఉన్నాయి మీ?
రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు. ఈ విత్తనం కూడా మీదే, ఇంటిదే.
ఇంటిది.
దానికోసం ఎట్లా తయారు చేసుకుంటారు భూమిని మరి చిక్కుడు పెట్టేందుకు?
నాగలితో దున్నుతాం,
దున్నుతలు. ఎరువులు దుక్కిలో కూడా వేస్తారా? పశువులేరు?
వేస్తాం, ఒకసారి వేస్తాం.
ఇప్పుడు అది వర్షాధారంగానేనా చిక్కుడు?
వర్షాధార.
అదేవిధంగా వాళ్ళ తండ్రి హనుమంతు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి హనుమంతు గారు, ఈ చిక్కుడు ఏం రకం అది? మీ ఇంటిదేనా?
ఇంటిదే.
ఇంటిదే. ఎప్పుడు కూడా అదే విత్తనం ఉంచుకుంటారుగా?
అదే.
దీనికి ఏం పని ఉంటుందిగా? ఇప్పుడు ఎప్పుడు పెట్టుకున్నారు ఈ చిక్కుడుకాయని?
పత్తి పెట్టినప్పుడే.
మొక్క మొక్కకి ఎంత దూరం, వరుస వరుసకి ఎంత దూరం?
మూడు ఫీట్లు ఉంటుంది.
మూడు ఫీట్లు ఉంటుంది. దానికి ఎరువులు ఏమేమి ఇవ్వాల్సి ఉంటుంది?
ఏం లేదు, ఏం లేదు.
ఏం అవసరం లేదు, వట్టేనే వచ్చేస్తుంది. మళ్ళీ ఎన్ని రోజులకు మీరు అది తీగ బారడానికి కట్టెలు వాతాలి?
ఏ నెల వరకు.
నెల వరకు. అందులో ఎన్ని రకాలు ఉన్నాయి? రెండు రకాల?
రెండు రకాలు ఉన్నాయి.
ఏమేమి? అది కలర్ కూడా ఉంటుందిగా, ఎర్రటిది ఉన్నది,
ఎర్రటిది ఉన్నది, కారటిది ఉన్నది, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. ఇప్పుడు ఈ పంట చేతికి వస్తుంది.
మూడు నెలల
ఇప్పుడు మంచి ఖాతా మీద ఉన్నది కదా.
ఇప్పుడే ఖాతా మీద ఉన్నది.
మరి ఈ చిక్కుడుకు ఏమన్నా పురుగులు కానీ రోగాలు కానీ వస్తాయా?
వస్తాయి వస్తాయి. మందు మందులు వేసుకుంటున్నాం.
వచ్చినప్పుడు ఏం చేస్తుంటారు? ఎక్కువగా ఏ పురుగు వస్తుంది చిక్కుడు?
ఇంత దొడ్డు ఉంటుంది.
కాయ తినే పురుగు.
కాయ తినే పురుగు.
మరి వస్తే ఇక ఏ మందు కొడతారు దానికి? శాస్త్రవేత్తల్ని కానీ వ్యవసాయ అధికారులని అడిగి కొట్టేస్తారు. మరి ఇక తెంపినప్పుడల్లా మీకు ఎన్ని కిలోలు వెళ్తుంది ఈ చిక్కుడుకాయ?
యాభై అరవై వెళ్తుంది.
ఎక్కడికి తరలిస్తారు మార్కెట్కు?
అసలు బాధ లేకుంటే బొల్లారు సార్.
ఇప్పుడు ఎంత ధర దొరుకుతున్నది మీకు ఈ సంవత్సరం ఈ చిక్కుడుకు?
యాభై ముప్పై నలభై ఒక్క రకం లేదు.
మీరు గుత్తకి ఇచ్చేస్తారా లేకుంటే మీరే అమ్ముతారా?
గుత్తకే ఇస్తాము, మేమే అమ్ముతాము.
మీరు అమ్ముతేనే లాభం ఉంటుందేమో కదా.
మేము అమ్మితే లాభము. ఆ గుత్తకి ఇస్తే అది పోవు.
వాళ్ళకి ఎంతకంటే అంతకి ఇచ్చేస్తారు ఇక. మరి ఎన్ని రోజులకు ఒకసారి వెళ్తుంది మీకు ఈ నలభై యాభై కిలోలు?
పది రోజులు.
పది రోజులకు ఒకసారి తెంపుతారు. ఇప్పుడు ఇట్లా ఎన్ని రోజులు వెళ్తుంది ఈ చిక్కుడుకాయ?
నాలుగు నెలలు వెళ్తుంది.
ఫిబ్రవరి మార్చి దాకా వెళ్తుంది.
వెళ్తుంది.
మొత్తానికి ఈ చిక్కుడుకి ఏమైనా ఖర్చు ఉంటుందా పంటకు?
తక్కువ ఖర్చు ఉంటుంది.
అందుకే ఈ చిక్కుడిని పండిస్తున్నారు. మరి ఈ చిక్కుడు ఎట్లా ఉంటుంది? రుచి మంచిగా ఉంటుందా మీ చిక్కుడు మీరు పండించే రకం?
రుచి ఉంటుంది.
రుచి ఉంటుంది. మీరు తింటూ ఉంటారా ఇది?
తింటాము, రోజు తింటాము.
తింటారు, రోజు తింటారు.
<laughs>
మరి ఆ విత్తనాలను ఎట్లా తయారు చేసుకుంటారు మీరు చివరికి?
అది ఉల్లారితే అది విత్తనం తయారవుతుంది.
విత్తనాలని ఎట్లా భద్రపరుచుకుంటారు మరి, ఎట్లా ఉంచుకుంటారు ఇక?
మందు పెట్టి ఉంచుకుంటాం.
మళ్ళీ సంవత్సరం అవే వాడుకుంటారు.
అవే.
అదేవిధంగా హనుమంతు గారు, మీ చేనుల పత్తి కూడా మంచిగా ఉన్నది. మరి ఈ పత్తి ఎన్ని ఎకరాల్లో పెట్టిండ్రు? మూడు ఎకరాలు.
మూడు మూడు మూడు
మరి మీరే పత్తి ఏరుతున్నారు మంచిగా, మరి కూలీ దొరుకుతలేలా?
దొరుకుతాయి కానీ మేము పెట్టాము,
మీరే పని చేసుకుంటే అవి మిగిలిపోతాయి.
మిగిలి ఉంటాయి. కిలోకు పది రూపాయలు కావాలి ఒక్క కిలోకు.
మీరు ఎంత ఏరుతారు మరి?
యాభై.
యాభై. చాలా పైసల్ని మరి మిగిలిస్తున్నారు మీరు.
<laughs>
మీరు ఎట్లా ట్రాక్టర్తో చేస్తారా వ్యవసాయం, ఈ ఎడ్లతోనా?
ఎడ్లతోనే ట్రాక్టర్తోనే.
రెండు ఉన్నాయా మీకు? ఇది మీ సొంత భూమి?
సొంత భూమి.
నీళ్ళ తడులు ఇచ్చిందా ఈ పత్తి?
నీళ్ళు రెండు సార్లు.
రెండు సార్లు. ఇంకా వెళ్తుందా మీకు ఇంట్లో పత్తి?
వెళ్ళదు ఇక, ఉల్లరిపోయింది.
వెళ్ళదా? కాయలు కనిపిస్తున్నాయి కదా అక్కడక్కడ.
కాయలు ఉన్నాయి కానీ అవి పలిగితే అయిపోయాయి ఇక.
అయిపోయా. ఎందరు మంది పని చేస్తారు మీ ఇంట్లో ఈ చేనులో?
ఐదుగురు.
ఇక ఐదుగురు అంటే మీరు కైకిలు పెట్టాల్సిన పని లేదు. మరి అందాదా మీరు చూసుకున్నట్లయితే మీకు చిక్కుడుకాయ మీద ఎక్కువ వస్తుందా, పత్తి మీద ఎక్కువ వస్తుందా మీకు లాభం?
పత్తి మీద ఎక్కువ వస్తుంది
అది ఎందుకు వచ్చింది మరి, ఖర్చు కోసం అన్నట్ట?
<laughs> ఖర్చుకు. ఇది మందులు, ఇది కైకిలు పెట్టితే ఇయ్య కైకిలు ఇయ్యలేక పడుతుంది కదా, ఆయన కొరక పెట్టినాడు.
కైకిళ్ళు ఎప్పుడైనా అవసరం పడితే. చిక్కుడు కూడా నీళ్ళ తడులు ఇవ్వబడుతుంది? ఎప్పుడెప్పుడు ఇవ్వబడుతుంది?
ఇప్పుడు రెండు సార్లు అయింది.
ఇప్పుడు మీకు ఈ కొంచెం అడవి దగ్గర ఉన్నది కదా, ఈ అడవి పందులు ఇంత వస్తుంటాయా మీకు?
రోజు వస్తాయి.
ఎట్లా ఇళ్ళ కొడతారు?
ఇట్లానే కొట్టుడే.
కొట్టుడేనా? సోలార్ ఫినిషింగ్ పెట్టలే?
సోలార్ లేదు లేదు.
లేదు, మీరే తరిమేస్తూ ఉంటారు. అయితే హనుమంత్, మరి వ్యవసాయంలో ఎట్లా ఉంటుంది, లాభం ఉన్నదంటారా?
అదే ఇక ఉంటుంది అట్లానే.
చేస్తూ ఉంటుంది.
చేస్తే ఉంటుంది మంచిగా, చేయకుంటే ఉన్నది.
మీరైతే ఆనందంగా చేస్తున్నారు, ఎప్పుడు చేనులోనే ఉంటారు కదా.
చేనులోనే.
ఇక ఇది తీసిన తర్వాత ఇంకేమైనా పంటలు వేస్తారా?
లేదు ఇక.
జొన్న గింత నువ్వుల గింత పోరా?
లేదు,
లేదు, ఇక ఇది చేసి అంటే ఖాళీ.
కాలే.
మొత్తానికి ఈ చిక్కుడు ఒకవైపు, అదేవిధంగా ఈ పత్తి పంటను మంచిగా పండిస్తున్నారు. తొగరి పెట్టలేదా? మధ్య మధ్యలో తొగరి పెడుతుంటారు కదా.
తూవరు లేదు.
లేదు, ఎందుకు పెట్టలే మరి?
పందులు పందులు కొరకే
పందులు వస్తాయని పెట్టలేదు. పత్తిని నష్టం చేయ.
తింటాయి కానీ అదే ఇక లేతగా ఉంటే తింటాయి, ఇక ముదిరిన అంటే తినాయి. అప్పుడు నుంచి ఇక బంద్ అవుతాయి.
రెండు పంటల్ని కూడా పండిస్తూ ఉన్నారు. పందుల బెడద ఉంటుంది కాబట్టి ఈ తొగరికి పోతలేరు. చివరగా చెప్పుర్రి, ఎవరైనా ఆదిలాబాద్ పట్టే వాళ్ళు ఈ చిక్కుడుకాయని సాగు చేసుకోవచ్చా?
చేయొచ్చా? దానికి ఏమైనా ప్రత్యేకమైన భూమి అవసరమా, లేకుంటే ఏ భూమిలో అయినా వస్తుంది?
ఏ భూమిలో వస్తుంది వస్తుంది.
నీళ్ళు ఉండాలా?
నీళ్ళు ఉండాలి.
లాస్ట్ రెండు తడులు నీళ్ళు పెట్టాలా చివరికి?
అయితే మంచిగా ఉంటుంది.
ఆ కట్టెలు ఎన్ని అవసరం పడతాయి మరి ఇట్లా మనం పెట్టుకోవడానికి? అది పబ్బు వేసిండ్రా లేకుంటే కట్టెలేనా?
రేగు పప్పులు.
ఏ కట్టెలు ఏ పడుతుంది? ఏవి దొరుకుతాయి?
ఏవి దొరికితే అవి పెట్టుకోవచ్చు.
పెట్టుకోవాలా? మళ్ళా సంవత్సరం పనికొస్తాయి అవి?
మూడు సంవత్సరం.
మూడు సంవత్సరాలు పనికొస్తాయి. ఎవరైనా సరే చిక్కుడుకాయను పండించుకోవాలనుకుంటే మరి చాలా తక్కువ ఖర్చుతోనే ఈ చిక్కుడు అనేది మన చేతికి వస్తుంది. మరి చిక్కుడు విత్తనాల కోసం కానీ ఇంకా చిక్కుడులో ఏమైనా అనుమానాలుంటే నివృత్తి చేసుకోవడానికి గుర్నులే హనుమంత్ వారి కుమారుడు గుర్నులే శ్రీనివాస్ ఫోన్ నంబర్ తెలియజేస్తున్నాను. ఆసక్తి ఉన్న రైతులు ఎవరైనా సరే వారికి ఫోన్ చేసి ఈ చిక్కుడు గురించి తమ అనుమానాలని నివృత్తి చేసుకోవచ్చు. మరి వారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఐదు ఏడు తొమ్మిది సున్నా ఐదు ఏడు. ఫోన్ నంబర్ మళ్ళొక్కసారి తొమ్మిది తొమ్మిది ఆరు మూడు ఐదు ఏడు తొమ్మిది సున్నా ఐదు ఏడు. చాలా మంచిదండి హనుమంతు గారు. మరి మీరు సాగు చేస్తున్నటువంటి ఈ పత్తి పంట అనుభవాలను, అదేవిధంగా చిక్కుడు పంట అనుభవాలని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటిదాకా రైతు అంతరంగంలో చిక్కుడు సాగులో అనుభవాలు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా చిన్నబెండార గ్రామానికి చెందిన గుర్నులే శ్రీనివాస్ హనుమంతులతో ముచ్చటినరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఏలటి రైతు అంతరంగం. రైతు అంతరంగం ప్రతి సోమ, గురు, శనివారాల్లో ఉంటుంది. ఈ ముచ్చట్లను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే రేపటి నుంచి మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటాయి. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM. ఇది ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. ఇది ఎలటి illuevusam యవసందారుల కార్యక్రమం. ఈ కార్యక్రమం ప్రతి ఆది, సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉంటుంది. ఇక రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమంలో ఫోన్ ఇన్ ఉంటుంది. రేపు ఎన్ఏడిసిపి జాతీయ పశువ్యాధుల నివారణ కార్యక్రమాల గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశువైద్యాధికారి డాక్టర్ కె సతీష్ జవాబులు చెప్తారు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.